చాలా చాలా మంచివాడు, చాలా చాలా మంచివాడు. యేసులాంటి దేవుడు ఎక్కడైనా ఉన్నారా? యేసులాంటి దేవుడు ఎవరైనా ఉన్నారా? ఎక్కడైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఎక్కడైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? యేసు దేవుడు మంచివాడు, యేసు దేవుడు మంచివాడు, చాలా చాలా మంచివాడు, చాలా చాలా మంచివాడు. యేసు నల్లవా బంగారమ్మా నల్లవా రొంబ నల్లవా యేసు నల్లవా రొంబ నల్లవా రొంబ రొంబ యేసు నల్లవా యేసు నల్లవా. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, ఎంతెంతో గొప్ప దేవుడు యేసు దేవుడు. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు యేసు దేవుడు, ఎంతో గొప్ప దేవుడు యేసు దేవుడు. నీటి పైన నడిచొచ్చిన గొప్ప దేవుడు, సంద్రాన్ని చీల్చిన గొప్ప దేవుడు, నీటి పైన నడిచొచ్చిన గొప్ప దేవుడు, సంద్రాన్ని చీల్చిన గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, గొప్ప దేవుడు యేసు. గొప్ప కార్యాలు మహిమ కార్యాలు ఎన్నెన్నో చేసెను చూడు, గొప్ప దేవుడు. హల్లెలూయా. బోలో యేసు మహారాజ్ కే, లోక రక్షకుడికే, రాజాది రాజుకే.
దయచేసి సువార్తలో చాలా మంది చెట్ల కింద కూర్చుంటున్నారు, అలా కూర్చోకూడదు. అది సంఘములో మీ పాస్టర్ గారు మీకు నేర్పించలేదండి. చెట్ల కింద ఎవరు అలా కూర్చోకూడదు, సువార్త వచ్చిన వాళ్ళు నిలబడాలి. రెండవది, డ్రింక్స్ తీసుకొచ్చి తాగుతున్నారు, అలా తాగకూడదు. మంచినీళ్ళు తాగండి. ఏమనుకుంటారంటే ఈ రోజుల్లోనే పాస్టర్లు డ్రింక్స్ ఇచ్చి మత ప్రచారం చేస్తున్నారు అనుకునే అవకాశం ఉంది. పనిగుంటి సువార్తలు వెళ్ళి షాప్కి వెళ్ళి కొని తీసుకొచ్చి డ్రింక్స్ తాగుతున్నారు. అది క్రమశిక్షణ కాదు, అది క్రమశిక్షణ. అది ఎవరు చేశారని నేను అనట్లేదు, కానీ కరెక్ట్ కాదు. మాకు నేర్పించింది కొండలెక్కి పుట్టలెక్కి గుట్టలు తిరిగి సువార్త చేసాం. కానీ ఉదయం నీళ్ళు తాగితే మళ్ళీ సాయంత్రం సువార్త అయిన తర్వాత నీళ్ళు తాగుతున్నాం. పాస్టర్ గారు ఇచ్చారు, అయినా తాగలేదు. మాకు క్రమశిక్షణ అలవాటు అయిపోయింది. అది ఎంత బాగోలేదు. అది నీళ్ళు ఇచ్చి డ్రింక్స్ ఇచ్చి ఇలా చేస్తున్నారని. అది అసలే యేసు ప్రభుని ఏమంటున్నారు, విదేశాల నుంచి సొమ్ము వచ్చేలు చేస్తున్నారని. అసలు మనం వాటర్ కొనుక్కుంది ఎవరి డబ్బులతోటి? మన డబ్బులతో. అలా తెలియట్లేదు చాలా మంది. దయచేసి నెక్స్ట్ టైం ఆ తప్పు చేయకండి ఎవరు. మీ పాస్టర్ గారు నడిస్తే వెనకట్లు నడవండి. పాస్టర్ గారు అంటారు చెట్ల దగ్గర రెస్ట్ తీసుకోవడం, మళ్ళీ ఒక దగ్గర రెస్ట్ తీసుకోవడం, ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకోవడం, ఇది సేలకోడి కాదు. సేలకోడి పెట్టేస్తున్నారు చాలా మంది శ్రీలంక కూర్చొని. ఏదైనా చర్చిలో మాట్లాడుకోండి, ఇంట్లో మాట్లాడుకోండి.
కరెక్ట్ కాదు. ప్రార్థన చేద్దాం. తల ఉంచండి, సిల్లు ముసుగేసుకోండి. లారీకి సైడ్ ఇవ్వండి, లారీకి సైడ్ ఇచ్చేయండి.
అమ్మ కొంచెం ముందుకు రండి అమ్మ, ముందుకు రండి.
ఇంకోటి ఏంటంటే మనం వెళ్ళినప్పుడు ట్రాఫిక్కి అంతరాయం ఉండకూడదు, ఒక లైన్ క్రమంలో వెళ్ళాలి ఎక్కడైనా సువార్తకి వెళ్ళినప్పుడు. ప్రేమ కలిగిన తండ్రి, సర్వశక్తిమంతుడైన దేవ, నీ శ్రేష్టమైన పరిశుద్ధ నామమున లెక్కలేని స్తుతులు స్తోత్రాలు వందనాలు. గడిచిన దినాల్లో మేము అనుకున్నాం, అసలు మేము అనుకోవడం ఏంటి నాయన, నీ అనాది సంకల్పంలో నీవు అనుకున్నావు తండ్రి. ఈరోజు ఇక్కడ సాయిరామ్ కాలనీలో, డ్రైవర్స్ కాలనీలో సువార్త జరగాలి. ఈ సువార్తను నాయన తండ్రి పత్రికల ద్వారా, మెగాఫోన్ ద్వారా, వ్యక్తిగతంగా ప్రకటించడం ద్వారా సువార్త జరిగింది. పేపర్స్ వెళ్ళే అందరూ బాగుండాలని నాయన ఆ పత్రిక చదివిన ప్రతి ఒక్కరిని ఆకర్షించుకునే కృపను అందించండి. చదివినప్పుడు వారి మనోనేత్రాలు వెలిగింపబడే కృపను అందించండి. నీ మాటలు నాయన నీ నామంలో ప్రకటించిన వేది వ్యర్థంగా మరలక, ఇగో విత్తనములాగా నాయన నీ అనుకూలమైన నాయన తండ్రి నీకు అనుకూలమైన పైర్లు ఫలించినట్లు కృప చూపించండి. చిగురిచ్చు ఫలము వలె ఉండునట్లు విత్తనం ఎలాగైతే ఫలిస్తుందో అలా ఫలించాలి తండ్రి. ఇప్పుడు కాకపోవచ్చు, కొన్ని రోజులకే నాయన వారు పలానా సువార్తలో మేము నమ్ముకున్నామని యథార్థవంతులు, న్యాయవంతులు, విచక్షణాపరులు సువార్తను నమ్మి ఇగో నాయన తండ్రి యేసు తప్ప వేరొక దేవుడు లేడని నాయన వాళ్ళు నిన్ను నమ్ముటలో నాయన నీవే కృపా నమ్మకం వారికి అందించండి. ఇగో ఎఫెసీ పత్రిక 2:8-9లో నీవు రాయించినట్టు ఇగో నాయన ఇది క్రియల వల్ల, మీ క్రియల వల్ల కలిగినది కాదు, దేవుని వరమే అన్నారు. ఇగో నాయన మేము నమ్మేము అంటే మాలో ఒక నమ్మడానికి ఆ నమ్మకం మీరే ఇచ్చారు, ఆ కృప మీరే ఇచ్చారు తండ్రి. ఆ కృపా నమ్మకం మీరు అనుగ్రహించి నీ సంకల్పంలోనికి, రక్షణ సంకల్పంలోనికి నాయన అనేకులు నడిపించండి. ప్రకటించే బాధ్యత, పాటలు పాడే బాధ్యత, వాళ్ళు ఎదుటివారిని నాయన తండ్రి యథార్థంగా సువార్త ప్రకటించాము ఒప్పించే బాధ్యత పరిశుద్ధాత్మ దేవ నీకు అప్పచెప్తున్నాం.
వదిలే వదిలే తినిసెల్లుతాము.
విమర్శించిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు నీ నాయన. నేటి విమర్శకులు ఒకనాటి క్రైస్తవులు అయిపోయారు ప్రభువా. అలాగనేకులను ఆకర్షించండి. ఈ సువార్తలో ప్రయాసపడిన సేవకులు, విశ్వాసులు, స్త్రీలు, పురుషులు, యవ్వన చెల్లెములు, తమ్ముళ్ళందరినీ దీవించండి. వీరి కొరకు వంట చేస్తున్న వారిని ప్రత్యేకించి ఆశీర్వదించండి.
ప్రతి చిన్నపిల్ల, నా చిన్నపిల్లలు కూడా నాయన సువార్త చేశారు ప్రభువా. వారి పత్రికను కూడా అనేకులు అంగీకరించి దీవించి, మాకు కాదు యెహోవా ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపించుకుని, మరలా ఈ డిసెంబర్ నెలంతా నాయన, ఇది నాయన నిన్ను ఆరాధించే మాసము, నిన్ను ప్రకటించే మాసము, నిన్ను ఘనపరిచే మాసం, నిన్ను హెచ్చించే మాసము తండ్రి. మేమైతే నాయన ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతిదినం నిన్ను ఘనపరిచి హెచ్చించే క్రైస్తవులుగా మేము ఉండునట్లు సహాయం అందించమని చేసిన ప్రార్థన స్థానిక ఇక్కడ ఎప్పటికైనా నాయన ఇక్కడ అగాపే సంపూర్ణ సువార్త సంఘం స్థాపించి మరి ఆగిపోయింది మరలా స్థాపించినట్లు, పునఃస్థాపన జరుగునట్లు మీరే కృప చూపించమని, సేవకుల్ని బలపరచండి, అందరినీ పేరు పేరు దీవించమని, ఈ సువార్త సేవను నాయన ఫలింపజేయండి.
స్థాపించండి వెను వెంటనే.
మీ శిలువయాగం ఫలం మాకు రక్షణ కలిగింది. ఈ సువార్త నాయన వ్యవసాయాన్ని ఒక రక్షణ ఫలము నాయన అనేకులు పొందునట్లు సహాయం అందించి దీవించి మీ నామాన్ని ఘనపరుచుకోమని ఘనతయు మహిమయు ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసయ్య దివ్యనామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
మన పరమ తండ్రి దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు జగద్రక్షకుడైన యేసుక్రీస్తు మహాకృప కనికరము, పరిశుద్ధాత్ముని సహవాసము సన్నిధి ఈరోజు Sairam colony, drivers colony, Gayatri college junction, Chaitanya engineer college ఆ ప్రాంత ప్రజలు, ఆ ప్రాంతము సువార్త ప్రకటించడానికి వచ్చిన సేవకులను, నీ పిల్లలను, నీ బిడ్డలను, చిన్నలు మొదలుకొని పెద్దవారిని బహుగా దీవించి సకల కోటి భక్తులకు సదా తోడు నడిపించి ఆదరించి ప్రకటించబడిన సువార్త ఫలింపచేసి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికి వందనాలు. పేరు పేరు.